ఇశ్రాయేలు ప్రజలు ఆ విధంగా చేసినప్పటికి కూడా ఆయనంట 65వ వచనంలో, అప్పుడు నిద్ర నుండి మేలుకొని ఒకని వలె షడామని లేచాడంట దేవుడు. ఎలాగ లేచాడంటే, అప్పుడు 65వ వాక్యము, అప్పుడు నిద్ర నుండి మేలుకొను ఒకని వలె మద్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె ప్రభువు మేల్కొనెను. అప్పుడు నిద్ర నుండి మేలుకొను ఒకని వలె మధ్యవశుడై, అంటే తాగుపోతాడు, మద్యం మత్తుగా ఉంటాడు చూడు, మత్తులో నుండి, ఆ యొక్క మత్తులో నుండి ఆర్భటించు పరాక్రమశాలి అయి, పరాక్రమశాలి వలెను ప్రభువు మేల్కొన్నాడు. మరలా మేల్కొని జ్ఞాపం చేసుకుంటున్నాడండి మరలా ఇశ్రాయేలు ప్రజలని.